ఆషాఢ మాసాన బోనాలు సురువు బోనాలు సురువు, ఆదివారం గోలె వేసేము దరువు వేసేము దరువు. గడపల్లా పోసేము కళ్ళు సకాలు కళ్ళు సకాలు, కాపాడ రావమ్మ ఎల్లా లోకాలు ఎల్లా లోకాల. ఆ, ఆ, అంతగిరి పోషమ్మ కట్కూరి ఎల్లమ్మ గండిపేట మైసమ్మ గవ్వల దుర్గమ్మ.
అంతగిరి పోషమ్మ కట్టుకురి ఎల్లమ్మ గండిపేట మైసమ్మ గవ్వల దుర్గమ్మ.
అమ్మా ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆషాఢ మాసాన బోనాలు సురువు బోనాలు సురువు, ఆదివారం గోలె వేసేము దరువు వేసేము దరువు. గడపల్లా పోసేము కళ్ళు సకాలు కళ్ళు సకాలు, కాపాడ రావమ్మ ఎల్లా లోకాలు ఎల్లా లోకాల. ఆ, ఆ, అంతగిరి పోషమ్మ కట్కూరి ఎల్లమ్మ గండిపేట మైసమ్మ గవ్వల దుర్గమ్మ.
అంతగిరి పోషమ్మ కట్టుకురి ఎల్లమ్మ గండిపేట మైసమ్మ గవ్వల దుర్గమ్మ.
అమ్మా ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆషాఢ మాసాన బోనాలు సురువు బోనాలు సురువు, ఆదివారం గోలె వేసేము దరువు వేసేము.
భక్త మహాశయుల విజ్ఞప్తి. తేదీ ఈ నెల పదిహేడు తొలి ఏకాదశి సందర్భంగా బుధవారం రోజున మన మంచిర్యాల పట్టణంలో గల హమలివాడ కట్టపోచమ్మ తల్లి దేవాలయ ద్వితీయ వార్షిక మహోత్సవము అంగరంగ వైభవపేతంగా నల్లకోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్లశంకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. తేదీ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తొలి ఏకాదశి బుధవారం రోజున ఉదయం అమ్మవారికి అభిషేక పూజా కార్యక్రమం అనంతరం అమ్మవారికి జోగిని శ్యామల గారి ఆధ్వర్యంలో బోనాల కార్యక్రమం జరగడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా మంచిర్యాల ఎమ్మెల్యే గారు ప్రేమ్సాగర్ రావు గారు రావడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు.
హమాలివాడలోని కట్టపోచమ్మ తల్లి నూట యాభై ఏళ్ళ చరిత్ర గల గుడి. దీన్ని మాడిఫికేషన్ చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండవ వార్షికోత్సవం పదిహేడు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగున హనుమాన్ సాయి టెంపుల్ నుండి మన పోచమ్మ టెంపుల్ వరకు బో బోనాల జాతర పదిహేను నాడు ఉంటుంది. దీనికి హైదరాబాద్ నుండి శ్యామలదేవి గారు ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు సురేఖమ్మ గారు ఆధ్వర్యంలో బోనాల జాతర ఘనంగా పదిహేడు తారీఖు నాడు జరుగును. కాబట్టి ముప్పై ఆరు వాడల నుండి మంచిర్యాల అందరూ వచ్చి తల్లి ఆశీర్వాదం తీసుకొని బోనాల జాతరలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. Thank you.